ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్లో నివి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ 14 క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన కేంద్ర మంత్రి KishanReddy. KishanReddy పాయింట్స్: ప్రభుత్వం నగరంలోనే ఖాళీ స్థలాలను అమ్మకుండా ఆట స్థలాలుగా తీర్చిదిద్దండి. గ్రౌండ్లను పార్కులుగా మార్చకండి. పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు అవసరం. జీహెచ్ఎంసీ ప్రభుత్వం సంయుక్తంగా ఆట స్థలాలను కబ్జాకు గురికాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. చిన్నారులు ఆడుకోవడానికి భక్తి సంఘాలు కావాలని అసోసియేషన్కు సహకరించాలి.
Thank you. Let's out. Bharat Mata ki Jai! Mata ki Jai!
పిల్లలు వాళ్ళ టోర్నమెంట్స్ ఆడారు, వాళ్ళతో
Side, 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 hello, side. ఓకేనా?
జరగరు, ఉన్నది 10 మంది అటు ఇటు జరిపితే 10 మంది అటు ఇటు జరిపితే.
ఉంచాల్సిందిగా పెద్దలు KishanReddy గారిని కోరుతున్నాను.
KishanREDDY గారే వినయ్ కుమార్ గారిని సన్మానిస్తారు. ఇంత మంచి కార్యక్రమం చేసి యువతలో స్ఫూర్తిని నింపించి, అందరు విద్యార్థుల స్ఫూర్తిని నింపించి, అందరి మధ్యలో మొబైల్ ఫోన్స్ గేమ్స్ అట్రాక్ట్ అవుతున్నప్పుడు ఫిజికల్ గేమ్స్ గా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మంచి కార్యక్రమం తీసుకున్నందుకు వినయ్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. అలాగే జిల్లా అధ్యక్షుడైన భరత్ గౌడ్ గారికి జ్ఞాపకం అందజేస్తున్న వినయ్ కుమార్ గారు.
అందరికీ నమస్కారం. దేశంలో మన రాష్ట్రంలో కూడా ప్లే గ్రౌండ్స్ మరి విద్యార్థులు కానీ యువకులు కానీ వివిధ రకాల క్రీడాకారులు కానీ ఆడుకోవడానికి కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్స్ కొరత చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మన హైదరాబాద్ నగరంలో మరింతగా ఉన్నది. ఎక్కడ కూడా చిన్న ఓపెన్ గ్రౌండ్స్ లేవు. ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్స్ కాలనీలలో అక్కడిక్కడ ఆక్రమణకు గురయ్యాయి. ఉన్నటువంటి గ్రౌండ్స్ను కూడా మరి సకాలంలో పసిపిల్లలకు, బాలలకు, వీళ్ళందరూ బాలులకు ఈ యొక్క క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, టెన్నిస్ కానీ ఈ రకమైనటువంటి ఆటలు ఆడుకోవడానికి అవకాశం దొరకడం లేదు. ముఖ్యంగా మన విద్యా విధానంలోనే అనేక రకాల మార్పులు వచ్చినాయి. ఈరోజు విద్యార్థులు ఎవరైనా సరే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆడుకోవడానికి సమయం ఇవ్వకుండా 99% విద్య మీదనే ఈరోజు విద్యా సంస్థలు దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి. మరి ఉన్నటువంటి గ్రౌండ్స్ కూడా పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈరోజు వివిధ కాలనీలో ఉన్నటువంటి గ్రౌండ్స్ అన్నీ కూడా ఆక్రమణకు గురికాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్లే గ్రౌండ్స్ అన్నింటినీ కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భావితరాల కోసం భవిష్యత్తులో బాలలు ఈ యొక్క ఆటల పోటీలు కానీ ప్రాక్టీస్ కానీ చేసుకోవడానికి కావాల్సినటువంటి గ్రౌండ్స్ను మనమందరము రక్షించుకొని ఆ యొక్క గ్రౌండ్స్ను భావితరాల కోసం మనం ప్రిజర్వ్ చేయాలి. కాబట్టి నేను ఈ సందర్భంగా జిహెచ్ఎంసీని కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి బస్తీ కమిటీలు కావచ్చు, కాలనీ అసోసియేషన్స్ కావచ్చు, మీరు కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రౌండ్స్ను అన్నింటిని కూడా పార్కులుగా కన్వర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు పార్కులకు నేను వ్యతిరేకం కాదు, కానీ పిల్లలకు కూడా కొంత ఆడుకోవడానికి కూడా సమయము కేటాయించడానికి ప్లే గ్రౌండ్స్ కూడా అవసరం. కాబట్టి దాన్ని కూడా మీరు అందరూ పరిరక్షించాల్సిందిగా నేను కాలనీ అసోసియేషన్ కోరుతా ఉన్నాను. అదేవిధంగా జిహెచ్ఎంసీని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఏ ఒక్క గ్రౌండ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణకు గురి కాకుండా మరి ఉక్కు పాదంతో ఆక్రమణ చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థల మీద మోపి ఆ యొక్క గ్రౌండ్లను పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, వాటిని ప్రభుత్వం అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వ స్థలాలను కూడా సాధ్యమైనంత వరకు ఓపెన్ గ్రౌండ్స్గా కానీ, పార్కులుగా కానీ, లేకపోతే గ్రీనరీ కానీ డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క బహిరంగ స్థలాలు ఏవైతున్నాయో, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి స్థలాలు ఏవైతున్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా అమ్మకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా అమ్మినట్లయితే రానున్న రోజుల్లో జనాభా పెరుగుతుంది. రానున్న రోజుల్లో అనేక అవసరాలు ప్రభుత్వానికి, సమాజానికి ఉంటాయి. అవసరాలు కావాల్సినటువంటి గ్రౌండ్స్ను పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు గాంధీనగర్కి సంబంధించి మరి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు, మీ మిగతా కాలనీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కలిసి ఈరోజు క్రికెట్ అండర్ 14 క్రికెట్ కాంపిటీషన్స్ నిర్వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు.